సాధారణ ఎర్ర రక్త కణాలు గుండ్రంగా ఉంటాయి. ఇవి శరీరంలోని అవయవాలకు ఆక్సిజన్ సరఫరా చేస్తాయి. జన్యుపరమైన కారణాలతో కొంతమందిలో ఎర్ర రక్త కణాలు కొడవలి ఆకారంలోకి మారతాయి. రక్త సరఫరాకు అడ్డంకులు సృష్టిస్తాయి. ఈ సమస్య ఉన్నవారి రక్త కణంలోని ఒక జన్యువు సికెల్ సెల్గాను మరొకటి మామూలుగా ఉంటే వారిని సికెల్ సెల్ క్యారియర్లుగా వ్యవహరిస్తారు. భార్యాభర్తలు ఇద్దరికీ ఇలాంటి లక్షణాలు ఉంటే వారికి పుట్టే పిల్లలకు రక్తంలోని రెండు జన్యువులు వంపు తిరిగి ఉంటాయి. వారికి పుట్టుకతోనే ఆరోగ్య సమస్యలు మొదలవుతాయి. బాధితుల్లో కొత్త ఎర్ర రక్త కణాలు వేగంగా ఉత్పత్తి కాకపోవడంతో రక్తహీనతకు గురవుతారు. ఆక్సిజన్ సరఫరా తగ్గుతుంది. చికిత్స తీసుకోకపోతే పరిస్థితి ప్రాణాంతకంగా మారుతుంది. దీన్నే సికిల్ సెల్ ఎనీమియా అంటారు.